Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మరియు జీకే బిట్స్ చూడబోతున్నాము. సో గైస్, మరి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా మన యాప్లో అన్ని కోర్సులపైన భారీ ఆఫర్లు అయితే ఉన్నాయండి. సో ఎవరైతే కొత్తగా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో వెంటనే కోర్స్ తీసుకోండి. సో తర్వాత మళ్ళీ అమౌంట్ పెరుగుతుంది. ఓకేనా, కంటెంట్లోకి వెళ్దాం. హే గాయస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course, group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి APPSC కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా. నెక్స్ట్, అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా, కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా, ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Question number one, ప్రముఖ ప్రభుత్వ రంగ సంస్థ అయిన పవర్ గ్రిడ్ కార్పొరేషన్కి నూతన చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా క్రింది వారిలో ఎవరు నియమితులయ్యారు? Answer option A Ravindra Kumar Tyagi. వివరాలు చూద్దాం. ప్రభుత్వ రంగ సంస్థ అయిన పవర్ గ్రిడ్ కార్పొరేషన్ జనవరి ఒకటిన తన నాయకత్వంలో గణనీయమైన మార్పును ప్రకటించింది. పదవి విరమణ చేసిన శ్రీకాంత్ కందికుప్ప తర్వాత కొత్త చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా రవీంద్ర కుమార్ త్యాగి నియమితులు కావడాన్ని చూడవచ్చు. నెక్స్ట్, భారతదేశంలో మొట్టమొదటి బాలికల సైనిక్ పాఠశాల రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? Answer option D Uttar Pradesh. Important. వివరాలు చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని మధురా జిల్లా బృందావన్లో తొలి బాలికలతో కూడిన సైనిక్ పాఠశాలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించారు. ఈ సంచలనాత్మక సంఘటన భారతదేశంలో మహిళా సాధికారత మరియు విద్యా సంస్కరణలలో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. రక్షణ మంత్రి ఈ చొరవను మహిళా సాధికారత చరిత్రలో ఒక స్వర్ణ కణమని కొనియాడారు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి.
నెక్స్ట్ వన్, మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు మరియు వారి ఆర్థిక అభ్యున్నతికి దోహదపడే సాగర్ పరిక్రమ పదవ దశ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుండి మరి ఒకటవ తేదీ నుంచి ఆరవ తేదీ వరకు ఏ రాష్ట్రంలో ప్రారంభించనున్నారు? ఎక్కడండి? Option D Andhra Pradesh. వివరాలు చూద్దాం. సాగర్ పరిక్రమ పదవ దశ మత్స్యకార సంఘాలు సంక్షేమం మరియు తీర ప్రాంత అభివృద్ధిపై దృష్టి సారించిన ప్రభుత్వ చొరవ. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి ఆరవ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ మరియు పుదుచ్చేరిలోని వివిధ ప్రాంతాలలో పర్యటించింది. మత్స్యకారులు మరియు మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు మరియు వారి ఆర్థిక అభ్యున్నతికి ఈ కార్యక్రమం ఒక ముఖ్యమైన ముందడుగును సూచిస్తుంది. Important. Next one, Desert Cyclone twenty twenty four పేరుతో సహకార సైనిక వ్యాయామం భారతదేశ మరియు యుఏఈ మధ్య ఎక్కడ నిర్వహించనున్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, రాజస్థాన్లో. ఇంపార్టెంట్ అండి, రాజస్థాన్. వివరాలు చూద్దాం. సహకార సైనిక వ్యాయామం డెజర్ట్ సైక్లోన్ రెండు వేల ఇరవై నాలుగు భారతదేశం మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మధ్య భాగస్వామ్యంలో ఒక ముఖ్యమైన మైలురాయిని గుర్తించడానికి సిద్ధంగా ఉంది. జనవరి రెండు నుండి జనవరి ఐదు వరకు రాజస్థాన్లోని రాజస్థాన్లో జరగాలని షెడ్యూల్ చేయబడింది. ఈ ఉమ్మడి విన్యాసము జ్ఞానం యొక్క మార్పిడి మరియు ఉత్తమ అభ్యాసాల ద్వారా ముఖ్యంగా పట్టణ కార్యకలాపాలలో పరస్పర చర్యను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. భారత సైన్యం ప్రకటన. ఎక్స్పై తన అధికారిక హ్యాండిల్ హ్యాండిల్పై వ్యాయామాన్ని ప్రకటిస్తూ జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ ఎడారి సైక్లోన్ ప్రారంభ ఎడిషన్ గురించి భారత సైన్యము ఉత్సాహాన్ని వ్యక్తం చేసింది. మరి రెండు వారాల పాటు జరిగే ఈ ఈవెంట్ పట్టణ కార్యకలాపాలలో ఉత్తమ అభ్యాసాలను నేర్చుకోవడం మరియు భాగస్వామ్యం చేయడం కోసం రూపొందించబడింది. భారత మరియు యుఏఈ సాయుధ దళాల మధ్య సంబంధాలను బలోపేతం చేయడానికి ఈ వ్యాయామం ప్రయత్నిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించి అధ్యక్ష పదవి పొందిన ఫెలిక్స్ షినేకిడే షిసెకేడే ఏ దేశస్థుడు? ఫెలిక్స్ షిసెకేడి ఏ దేశం అండి వీరిది? Option A Republic of Congo, demo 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 Republic of Congo, Democratic Republic of Congo. Yeah, వివరాలు చూద్దాం. డిసెంబర్ ఇరవైన జరిగిన ఎన్నికల్లో ప్రెసిడెంట్ ఫెలిక్స్ షినికేడి విజయం సాధించడంతో డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో మరోసారి చర్చనీయాంశమైంది. ఏది ఏమైనప్పటికీ ఎన్నికలను బూటకపు లేని లేబుల్ చేసి తిరిగి నిర్వహించాలని డిమాండ్ చేసే వివిధ ప్రతిపక్ష అభ్యర్థుల నుంచి ఫలితాల ఖండనను రేకెత్తించినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వ హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిధిలోని Fire Services, Civil Defence and Home Guard Director జనరల్గా క్రింది ఎవరి నియామకాన్ని ఆమోదించింది? ఆప్షన్ బి అండి, వివేక్ శ్రీవాస్తవ.
క్యాబినెట్ నియామకాల కమిటీ ఇటీవల గుజరాత్ క్యాడర్కు చెందిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి అయిన వివేక్ శ్రీవాస్తవాను హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిధిలోనికి fire service, civil defence and home guard director జనరల్గా నియమించడాన్ని ఆమోదించింది. Department of personnel and training issues అధికారిక ఉత్తర్వులు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన department of personnel and training December ఇరవై ఎనిమిదిన జారీ చేసిన ఉత్తర్వు ద్వారా ఈ నిర్ణయం అధికారికంగా చేయబడింది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ సెవెన్, భారతదేశంలో పొగాకు రైతులు ఎదుర్కొంటున్న తీవ్ర సవాళ్లను పరిష్కరించడానికి భారత పొగాకు ఆధారిత సంస్థ ఐటీసీ ఏ అంతర్జాతీయ సంస్థతో వాతావరణ మార్పులపై చేతులు కలిపింది? ఆప్షన్ డి ఏ మరియు B is the right answer అండి. మైక్రోసాఫ్ట్ మరియు స్కైమేట్ అనేటువంటి రెండు సంస్థలతో. వివరాలు చూద్దాం. ఐటీసీ ఒక ప్రముఖ భారతీయ సమ్మేళనం. వాతావరణ మార్పుల కారణంగా భారతదేశంలో ర పొగాకు రైతులు ఎదుర్కొంటున్న తీవ్ర సవాళ్లను పరిష్కరించడానికి మైక్రోసాఫ్ట్ మరియు స్కైమేట్లతో చేతులు కలిపింది. మరి వ్యవసాయంపై వాతావరణ మార్పులు మార్పుల యొక్క ప్రతికూల ప్రభావాలు బాగా తెలుసు మరియు పొగాకు రంగం మినహాయింపు కాదు. ఎగుమతి రాబడిలో ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్ల నష్టాన్ని చవిచూస్తుంది. పొగాకు రైతులపై టోల్ పరిస్థితి తీవ్రతను ఎత్తిచూపుతూ ఐటీసీ యొక్క పొగాకు వ్యాపారం యొక్క చీఫ్ ఎగ్జిక్యూటివ్ హెచ్ఎన్ రామప్రసాద్ కర్ణాటకలోని రైతులపై స్పష్టమైన ప్రభావాలను ఎత్తిచూపారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, బ్రిక్స్ కూటమి విస్తరణలో భాగంగా ఏ దేశానికి అందించిన చేరిక ఆహ్వానాన్ని తిరస్కరిస్తూ నిర్ణయం తీసుకున్న దేశం ఏంటండి? Argentina. Option A. BRICS Brazil, Russia, India, China మరియు దక్షిణాఫ్రికాలతో కూడిన అభివృద్ధి చెందుతున్న మార్కెట్ దేశాల సమూహం జనవరి ఒకటిన గణనీయమైన విస్తరణకు సిద్ధంగా ఉంది. సౌదీ అరేబియా, ఇరాన్, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కూటమికి దక్షిణాఫ్రికా రాయబారి వెల్లడించారు. మరి ఇథియోపియా మరియు ఈజిప్ట్ చేరడానికి ఆహ్వానాలను కూడా అంగీకరించాయి. తర్వా తద్వారా సంస్థ యొక్క సభ్యత్వాన్ని సమర్థవంతంగా రెట్టింపు చేసింది, అంటే డబుల్. ఆగస్టులో ప్రస్తుత బ్రిక్స్ సభ్యులు ఆరు దేశాలకు ఆహ్వానాన్ని అందించాయి. ఇందులో అగ్రగామి ఇంధన ఉత్పత్తిదారులను అభివృద్ధి చెందుతున్న దేశాలలో ప్రధాన వినియోగదారులతో కలపడం లక్ష్యంగా పెట్టుకుంది. అర్జెంటీనా ఏకైక క్షీణత. జేవియర్ మిల్ యొక్క కొత్త అధ్యక్షుడి క్రింద దాని సభ్యత్వం బిడ్ను తిప్పికొట్టినట్లుగా తెలుస్తుంది, అంటే నిరాకరించింది అర్జెంటీనా. నెక్స్ట్, దేశవ్యాప్తంగా ఉన్న దివ్యాంగుల చేతి వృత్తులు మరియు వారి ఉత్పత్తులు నైపుణ్యాన్ని ప్రదర్శించే లక్ష్యంతో దివ్య కళామేళా పేరుతో కార్యక్రమాన్ని ఈ నగరంలో నిర్వహించారు. ఎక్కడండి?
Option A Surat, diamond city అంటారు దీన్ని, సూరత్లో నిర్వహించారు. వివరాలు చూద్దాం. భారత ప్రభుత్వ సామాజిక న్యాయము మరియు సాధికారత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వికలాంగుల సాధికారత విభాగము దేశవ్యాప్తంగా ఉన్న దివ్యాంగ వ్యవస్థాపకులు మరియు చేతి వృత్తుల వారి ఉత్పత్తులు మరియు నైపుణ్యాన్ని ప్రదర్శించే లక్ష్యంతో ఒక విలు విలక్షణమైన కార్యక్రమాన్ని నిర్వహించింది. దివ్య కళామేళా పేరుతో జరిగిన ఈ కార్యక్రమం గుజరాత్లోని సూరత్లో డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగింది జరుగుతుంది. యా ఈ వైవిధ్యం ద్వారా ఆర్ ఆర్థిక సాధికారత. దివ్య కళామేళ యొక్క ప్రాథమిక లక్ష్యము వికలాంగుల లేదా దివ్యాంగజనుల ఆర్థిక సాధికారతను దోహదము చేయడము. నెక్స్ట్ వన్, ఉజ్బెకిస్తాన్లోని సమర్కండ్లో జరిగిన రెండు వేల ఇరవై మూడు ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో మహిళల వ్యక్తిగత రజత పతకాన్ని సాధించిన భారత చెస్ క్రీడాకారిణి ఎవరండి? కోనేరు హంపి గారు. వివరాలు చూద్దాం. ఉజ్బెకిస్తాన్లోని సమర్కండ్లో జరిగిన రెండు వేల ఇరవై మూడు ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో మహిళల వ్యక్తిగత రజత పతకాన్ని సాధించడం ద్వారా భారతదేశానికి చెందిన కోనేరు హంపి చెస్లో తన నైపుణ్యాన్ని ప్రదర్శించింది. సాహసోపేతమైన ప్రయత్నం చేసినప్పటికీ ముప్పై ఆరేళ్ల గ్రాండ్ మాస్టర్ సమయానికి టై బ్రేక్ సడన్ డెత్లో రష్యా ప్లేయర్ అన అనస్తసియా బోడ్నర్కు లొంగిపోయారు. ఈ కథనం హంపి ప్రయాణము, ఆమె సాధించిన విజయాలు మరియు విదిత్ గుజరాతీ ఓపెన్ విభాగంలో ఎదుర్కొంటున్న హృదయ విదారక స్థితిని వివరిస్తుంది అంటూ తెలియజేశారు. నెక్స్ట్ వన్, ఇటీవల గిన్నిస్ ప్రపంచ రికార్డు నమోదు చేసిన సామూహిక సూర్య నమస్కారాల కార్యక్రమం చోటు చేసుకున్న ప్రదేశం క్రింది వాటిలో ఏది? ఆప్షన్ డి అండి, గాంధీనగర్, గుజరాత్లో. వివరాలు చూద్దాం. సుసంపన్నమైన సాంస్కృతిక వారసత్వం మరియు ఆరోగ్యం మరియు శ్రేయస్సు పట్ల నిబద్ధతకు ప్రసిద్ధి చెందిన Gujarat Guinness book of world రికార్డ్స్లో చెరగని ముద్ర వేయడం ద్వారా నూతన సంవత్సరం ఉదయం అద్భుతమైన ఫిట్ను సాధించింది. రాష్ట్రం యాభై ఒక్క కేటగిరీలలో నూట ఎనిమిది స్థానాల నుంచి నాలుగు వేలకు పైగా నాలుగు వేల మందికి పైగా పాల్గొనే అతిపెద్ద ఏకకాల సూర్య నమస్కార ప్రదర్శనను నిర్వహించింది. ఈ అసాధారణ విజయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసించారు. యోగా మరియు సాంస్కృతిక వారసత్వం పట్ల రాష్ట్ర నిబద్ధతను నొక్కి చెప్పిన ప్రధాని నరేంద్ర మోదీ ఈ అసాధారణ విజయాన్ని ప్రశంసించారు. సోషల్ మీడియా ప్లాట్ఫారం ఎక్స్లో ఒక పోస్ట్లో అతను ఇలా పేర్కొన్నారు. గుజరాత్ రెండు వేల ఇరవై నాలుగుని ఒక విశేషమైన ఫీడ్తో స్వాగతించింది. నూట ఎనిమిది వేదికలపై ఏకకాలంలో అత్యంత మంది సూర్య నమస్కారాలు చేసినందుకు గిన్నిస్ వరల్డ్ రికార్డు నెలకొల్పినట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ క్రికెట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించిన ప్రముఖ క్రికెటర్ డేవిడ్ వార్నర్ ఏ దేశ ఆటగాడు? Option A Australia. New year రోజున ఆస్ట్రేలియా క్రికెట్ దిగ్గజం డేవిడ్ వార్నర్ అధికారికంగా వన్డే క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో పాకిస్తాన్తో తన చివరి టెస్ట్ మ్యాచ్కు ముందు ఈ ప్రకటన వచ్చింది. మరి రెండుసార్లు క్రికెట్ ప్రపంచ కప్ ఛాంపియన్ అయిన వార్నర్ తన అద్భుతమైన ఓడిఐ కెరీర్లో అధ్యయనాన్ని ముగించడానికి ఒక ముఖ్యమైన క్షణాన్ని ఎంచుకున్నారు.
నెక్స్ట్ వన్, ప్రభుత్వ సేవలను సులువుగా డిజిటల్ యాక్సెస్ చేయడానికి కే స్మార్ట్ యాప్ను విడుదల చేసిన రాష్ట్రం? కే స్మార్ట్ ఆప్షన్ ఏ అండి, కేరళ. ఇంపార్టెంట్. ప్రభుత్వ సేవల డిజిటల్ యాక్సెస్ కోసం రూపొందించిన కే స్మార్ట్ యాప్ను కేరళ సీఎం పినరయి విజయన్ సోమవారము గుర్తించారు. Kerala solutions for managing administration reformation K smart app ద్వారా స్థానిక పాలనా సంస్థలు అందించే సేవలను ఇకపై పౌరుల చేతికి అందజేస్తుంది అంటూ తెలియజేశారు. మరి సమాజంలోని వివిధ రంగాలపై అభివృద్ధికి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవాలని తమ ప్రభు వినియోగించుకోవడమే తమ లక్ష్యమని తమ ప్రభుత్వమని అన్నారు. కేరళ మిషన్ అభివృద్ధి చేసిన ఈ సంస్థను మొదట రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేషన్లు, మున్సిపాలిటీలలో అమలు చేసినట్లుగా తెలిపారు. మరియు తర్వాత దశలో ఏప్రిల్ ఒకటి నుంచి గ్రామ గ్రామ పంచాయతీలకు విస్తరిస్తామని కూడా సీఎం చెప్పడం జరిగింది. నెక్స్ట్ వన్, భారతదేశంలో అత్యంత పొడవైన సముద్ర వంతెన ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ ఏ నగరాల మధ్య వంతెన ప్రారంభించనున్నారు? ఆప్షన్స్ అండి, ముంబై టు పూణే. భారత్లోని అత్యంత పొడవైన సముద్ర వంతెన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ ఈ నెల పన్నెండున దుబాటులోకి అందుబాటులోకి రానుంది. సారీ, తప్పు ఇక్కడ అందుబాటులోకి రానుంది. ప్రధాని నరేంద్ర మోదీ ఈ వంతెనను ప్రారంభిస్తారు. ప్రస్తుతం ముంబై పూణే నగరాల మధ్య ప్రయాణానికి రెండు గంటల సమయం పడుతుండగా ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవైన ఈ వంతెన అందుబాటులోకి వస్తే ఆ దూరము పదిహేను నుంచి ఇరవై నిమిషాలకు తగ్గుతుందని అంచనా వేశారు. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ఒకటి నుంచి చూస్తే వార్షిక సగటు ఉష్ణోగ్రతలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం రెండో వెచ్చని ఏడాదిగా నిలుస్తుందని ఇటీవల ప్రకటించిన భారత వాతావరణ శాఖ డైరెక్టర్ జనరల్ పేరేంటి? ఏంటండి? ఆప్షన్ ఏ మృత్యుంజయ మహాపాత్ర గారు. వివరాలు చూద్దాం. పంతొమ్మిది వందల ఒకటి నుంచి చూస్తే వార్షిక సగటు ఉష్ణోగ్రతలలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం రెండవ వెచ్చని ఏడాదిగా నిలుస్తుందని భారత వాతావరణ విభాగము తెలిపింది. రెండు వేల పదహారులో సగటు ఉష్ణోగ్రత సున్నా పాయింట్ ఏడు ఒకటి సున్నా డిగ్రీల సెల్సియస్ మేర పెరగ్గా రెండు వేల ఇరవై మూడులో సున్నా పాయింట్ ఆరు ఐదు డిగ్రీలు పెరిగిందని I M D director general Mrutyunjay Mohapatra సోమవారం విలేకరుల సమావేశంలో చెప్పారు. ఈ నెలలో దేశంలో ఎక్కువ ప్రాంతాల్లో ఉదయం పూట కాస్త వెచ్చగా ఉంటుందని, మధ్య వాయు ప్రాంతాల్లో మాత్రం సగటు కంటే తక్కువ ఉష్ణోగ్రతలు పడిపోయి శీతల గాలులు వీస్తాయని తెలిపారు. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న మహమ్మద్ యూనస్ ఏ దేశ నోబెల్ పురస్కార గ్రహీత? ఎందుకు వార్తల్లో ఉన్నారో కూడా చూద్దాం. ఆప్షన్ డి అండి, బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి ప్రముఖ ఆర్థికవేత్త అండి వీరు. చూద్దాం. బంగ్లాదేశ్ ప్రముఖ ఆర్థికవేత్త, నోబెల్ పురస్కార గ్రహీత ఎనభై మూడేళ్ల మహమ్మద్ యూనస్కు సోమవారం ఢాకా లేబర్ కోర్టు మరి ఆరు నెలల సాధారణ జైలు శిక్ష విధించిందండి. ఓకేనా? యూనస్తో సహా మరో ముగ్గురు కార్మిక చట్ట చట్టాలను ఉల్లంఘించారని కోర్టు తన తీర్పులో పేర్కొంది. ఇది రాజకీయ ప్రేరేపిత కేసు అంటూ యూనస్ మద్దతుదారులు ఆరోపిస్తున్నారు. గ్రామీణ టెలికాం సంస్థ అధ్యక్షుడిగా ఉంటూ కార్మికుల సంక్షేమ నిధిని ఏర్పాటు చేయడంలో యూనస్ విఫలమయ్యారని న్యాయస్థానం అభిప్రాయపడింది. జైలుతో పాటు ఇరవై ఐదు వేల టాకాలు జరిమానాగా కూడా విధించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో గ్రామీణ బ్యాంకును స్థాపించి పేదలకు అతి తక్కువ వడ్డీకి రుణాలిచ్చి పేదరికం రూపుమాపేందుకు యూనస్ చేసిన కృషికి రెండు వేల ఆరులో ఆయనకు నోబెల్ పురస్కారము లభించింది. Important. Next one additional questions. ఇటీవల వార్తల్లో ఉన్న కాన్సావాన్ ఊచకోత ప్రస్తుతం ఏ రాష్ట్రంలో జరిగింది? కాన్సావాన్ ఆప్షన్ బి అండి, జార్ఖండ్. ఇటీవల ఏ దేశము ఇజ్రాయెల్పై అంతర్జాతీయ న్యాయస్థానంలో మారణ హోమం ఆరోపిస్తూ కేసు దాఖలు చేసింది? ఆప్షన్ డి దక్షిణాఫ్రికా. ఇండియన్ నేవీ మెటీరియల్ యొక్క కొత్త చీఫ్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Option B vice admiral Kiran Deshmukh. ఇటీవల భారతీయ నౌకాదళానికి చెందిన ఏ సముద్ర శాస్త్ర పరిశోధనా నౌక ఓమన్కు సాగర మైత్రి మిషన్ ఫోర్ ప్రారంభించింది? ఆప్షన్ సి ఐఎన్ఎస్ సాగర ధ్వని. పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Arvind Panagariya, option C. బెదిరింపులను ఎదుర్కొంటూ సాక్షుల భద్రతను నిర్ధారించడానికి భారత సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన పథకం పేరేమిటి? ఆప్షన్ బి సాక్షి రక్షణ పథకం. Next, National Fisheries Development Board Eri silk spinning ప్లాంట్ను ఎక్కడ స్థాపించింది? ఆప్షన్ బి ముషల్పూర్, అస్సాం అండి. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏ దేశంలో స్వలింగ వివాహాలకి చట్టబద్ధమైన గుర్తింపు లభించింది? Option B Estonia. Next daily G K question series. సల్లేఖన వ్రతాన్ని ఆచరించి చనిపోయిన మొట్టమొదటి చక్రవర్తి ఎవరు? సల్లేఖన వ్రతం అంటే జైన మతంలో మరి నిర్వాణం పొందడానికి, అంటే చనిపోవడానికి, వారికి వారుగా చనిపోవడానికి ఇదొక పద్ధతి అండి, వారు అవలంబించే పద్ధతి సల్లేఖన వ్రతము. మరెవరు ప్రారంభించారంటే ఆప్షన్స్ అండి చంద్రగుప్త మౌర్యుడు. దిగంబరానికి నాయకత్వం వహించిన వారు ఎవరు? దిగంబరులకి ఆప్షన్ బి భద్రబాహు. దిగంబరులకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. మహావీర్ మహావీరుని యొక్క అనుచరులు మహిళలకు స్వేచ్ఛతను పొందుతారు, పంచసూత్రాలను పాటిస్తారు, దిగంబర శాఖ నుంచి విడిపోయారు. ఆప్షన్ బి మహిళలు స్వేచ్ఛ పొందుతారు అనేది సరికాదండి, మిగతావి సరైనవి. శ్వేతాంబరులకు నాయకత్వం వహించిన వారు ఎవరు? Option C Sthulabahu.
శ్వేతాంబర్లకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. పార్శ్వనాథుని యొక్క అనుచరులు కనకవాసులను కూడా పిలుస్తారు, తెల్లని వస్త్రాలు ధరిస్తారు, నాలుగు సూత్రాలు పాటిస్తారు. ఆన్సర్ ఆప్షన్ బి అండి, కనకవాసులు అని కూడా పిలుస్తారు అనేది తప్పు, మిగతావి సరైనవి. నెక్స్ట్, జైన మతస్థులు ఎక్కువగా ఏ రాష్ట్రంలో నివసిస్తున్నారు? జైనులు ఆప్షన్స్ ఏంటి, గుజరాత్లో ఉంటారు. యాపనీయ శాఖకు సంబంధించి ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. యాపనీయ శాఖ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఏబీసీ మూడు సరైనవి చూద్దాం. వీరికి మరొక పేరు గోప్యులు. దిగంబరులకు శ్వేతాంబరులకు మధ్య సమన్వయం సాధించుటకు కృషి చేసిరి. ఈ శాఖ వారు వజ్యం చూసే సాంప్రదాయం ప్రవేశపెట్టారు. వజ్యం అంటారు కదండి, దాన్ని చూసేటువంటి సాంప్రదాయం. యాపనీయ శాఖ లక్షణాలను క్రింది వాటిలో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ వన్ ఏ మరియు బి. తాంత్రిక విద్య, యక్షిణ యక్షిని ఆరాధన యాపనీయ శాఖ యొక్క ప్రముఖ లక్షణాలు ఇవి. మొదటి జైన పరిషత్కి సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి. దిగంబరులు వీటిని బహిష్కరించారు, పన్నెండు అంగాలను క్రోడీకరించారు. జై మొదటి జైన పరిషత్ క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరంలో జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ వన్ ఏ మరియు బి రెండు కూడా సరైనవండి. నెక్స్ట్ వన్, మొదటి జైన పరిషత్ ఎక్కడ జరిగింది? ఆప్షన్ బి పాటలీపుత్రము. నెక్స్ట్ వన్, మొదటి జైన పరిషత్కు అధ్యక్షత వహించిన వారు ఎవరు? ఆప్షన్ బి స్థూలభద్రుడు. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి క్లాస్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you, thank you for support. Have a nice day. Bye.